ఏ అందరూ అరండి, అందరూ అరాలి.
Look at the camera.
అదే మళ్ళీ.
Gestures.
మళ్ళీ. అదే. అదే.
నా సక్సెస్ని తన సక్సెస్గా ఫీల్ అవుతాడు, నా హ్యాపీనెస్ని తన హ్యాపీనెస్గా భావిస్తాడు. నాకు కష్టం వస్తే తను ముందుండి నడిపిస్తాడు, నేను బాధలో ఉంటే దాన్ని తను భుజం ఇచ్చి ఓదారుస్తాడు. ఎవరనుకుంటున్నారు ఇన్ని రకాల రిలేషన్ ఇచ్చింది? మన ఫ్రెండ్. నా లైఫ్లో ఒక ఫ్రెండ్ ఉంటాడు, మీ లైఫ్లో ఒక ఫ్రెండ్ ఉంటాడు. సో అలాంటి ఫ్రెండ్ మీకు కూడా ఉన్నాడా? మనం ఏ రిలేషన్ అయినా కూడా ఎవ్రీ రిలేషన్ని మనం మనం పుట్టడం ఏంటి, మన పేరెంట్ ఏంటి, మన బ్రదర్ అండ్ సిస్టర్ రిలేషన్ ఏంటి, ఇవేవి కూడా మన చేతుల్లో లేవు. కేవలం ఫ్రెండ్షిప్ మాత్రమే మన చేతుల్లో ఉంది. మన మనస్తత్వానికి, మన క్యారెక్టర్కి అనుగుణంగా ఉండేటటువంటి మనలాంటి ఆలోచనలతో కూడినటువంటి వ్యక్తిని మనం మాత్రమే చూస్ చేసుకుంటాం. అదే ఫ్రెండ్షిప్. అలాంటి ఫ్రెండ్, స్వచ్ఛమైన ఫ్రెండ్షిప్గా ఫ్రెండ్ కానీ మీకు ఉంటే మీకు అన్ని రకాలైనటువంటి రిలేషన్స్ కూడా మీకు అందిస్తాడు ఆ ఫ్రెండ్. ఎలా ఇవ్వడమే తప్ప తీసుకోవడం అంటూ తెలియనటువంటి ఒకే ఒక్క రిలేషన్షిప్ ఫ్రెండ్షిప్. ఈరోజు ఫ్రెండ్షిప్ డే సందర్భంగా బీచ్ లో చాలా మంది ఇక్కడ friendship day friendship day celebrations ఇక్కడ చేసుకుంటున్నారు. ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది యువత విషయం కొంతమందితో మాట్లాడి వాళ్ళ చిన్నప్పుడు వాళ్ళ రిలే వాళ్ళ ఫ్రెండ్షిప్ లో ఉన్నటువంటి అనుభవాలను కానీ, వాళ్ళ ఫ్రెండ్షిప్ లో ఎంజాయ్ చేసేటటువంటి మెమరీస్ కానీ మనం ఇప్పుడు వాళ్ళతో SHARE చేసుకుందాం.
గిరి happy friendship day. Mukesh, అందరికీ
ఆంటీ మీ నెంబర్ చెప్పండి ఆంటీ.
అందరికీ మ్యారేజ్, ఇద్దరికి మ్యారేజెస్ అయిపోయినాయి. మేము ఇద్దరము జాబ్ చేస్తున్నాము, కానీ కలుస్తూ ఉంటాము. సెవెన్ ఇయర్స్ నుంచి ఇదే బీచ్కి వచ్చి కలుస్తున్నాం మేము.
ఏంటి మీకు మ్యారేజ్ అయిపోయిందా? నేను కాలేజ్ స్టూడెంట్స్, స్కూల్ స్కూల్ అమ్మాయిలా అనుకున్నాను నేనైతే మిమ్మల్ని. అవునా?
Even I have one child six months.
అవునా? సంతోమదియా? ఏంటి ఫ్రెండ్షిప్ డే కదా ఈ రోజు, ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు?
ఇద్దరు గ్యాదర్ అయ్యి ఫ్రెండ్షిప్ ఏది కమర్షియల్ లేకుండా అందరూ కలిసి ఏ ప్లేస్ డిఫరెంట్ ప్లేసెస్లో ఉన్నా సరే ఒకసారి వచ్చి అందరూ కలిసి బాగా మాట్లాడి, ఎంత దూరమైనా సరే ఫ్రెండ్షిప్ డే రోజు అందరూ కలిసి ఒక దగ్గర ఉంటే బాగుంటుందని చెప్పేసి హ్యాపీనెస్ వేరు కదండి.
ఆ హ్యాపీనెస్ వేరు కదా.
మ్యారేజ్ అయినా ఎంత దూరంలో ఉన్న ఫ్రెండ్ అనేవాడు ఒకడు ఉంటే ఎంత బాగుంటుంది కదండి. ఏదైనా SHARE చేసుకుంటాం మనం ఫ్రెండ్స్తో. అందుకని చెప్పి ఫ్రెండ్షిప్ డే రోజు మేము ఇలాగా వచ్చాము. అందుకే ఫ్రెండ్లో ఎటువంటి మోసం లేకుండా అందరూ మంచిగా ఉండాలని చెప్పి, ఏ బాధ ఉన్నా సరే ఫ్రెండ్కి SHARE చేసి అందరూ హ్యాపీగా ఉండాలని మేము కోరుకుంటున్నాం.
ఒక మంచి ఫ్రెండ్ అంటే ఎలా ఉండాలి?
యాక్చువల్లీ అంటే మనం ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఎవరికైనా మనం చెప్పుకోగలం, కానీ ఎవరికి చెప్పుకోలేము. కానీ ఒక ఫ్రెండ్కి మాత్రమే మనం చెప్పుకోగలం. ఇప్పుడు మనకు ఒక ప్రాబ్లం ఉంది అంటే ఫ్యామిలీతో చెప్పుకోలేము, మదర్కి చెప్పుకోలేము, అలాగని మన క్లోజ్ రిలేషన్షిప్ ఎవరున్నా కూడా చెప్పుకోలేము. బట్ యాజ్ ఒక
మనలో మనం ఉంచుకున్నా కూడా పెయిన్ ఎక్కువ అవుతుంది.
ఎస్, అది ఓన్లీ మనకు పెయిన్ ఎక్కడ క్యూర్ అవుతుందంటే క్యూర్ అవుతుంది. సో ప్రతి ఒక్క గుడ్ ఫ్రెండ్ ఉన్న ప్రతి ఒక్క మనిషి కూడా చాలా అదృష్టవంతుడు.
ఒక నిమిషం ఆగుకో. వాళ్ళకి అవసరమైనప్పుడు హెల్ప్ చేయడం కావచ్చు, లేకపోతే వాళ్ళు కష్టంలో ఉన్నప్పుడు వాళ్ళకి ఓదార్చడం కానీ, ఏదైనా నా ఫ్రెండ్కి ఇలా నేను చేశాననే సాటిస్ఫాక్షన్ ఇలా ఎప్పుడైనా ఉందా మీ లైఫ్?
ఫ్రెండ్షిప్ ఎప్పుడు అంటే ఫ్రెండ్కి సాటిస్ఫాక్షన్ అనేది ఎప్పుడు ఉంటదంటే, ఇప్పుడు ఒక ఫ్రెండ్ మన దగ్గరకు వచ్చి తన ప్రాబ్లం తను చెప్పుకుంటున్నప్పుడు నేనున్నానని మన పక్కన నిలబడగలిగితే అది చాలు. అలా చాలా సార్లు ఉన్నాము, అలా ఎప్పటికీ ఉండాలి. అలా ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి ఫ్రెండ్షిప్ కంటే ఒక వాల్యూ ఇవ్వాలి. అండ్ ఈ రోజుల్లో ఫ్రెండ్స్ ఏంటంటే ఏదో అవసరానికి వాడుకొని వదిలేసి అలా కాకుండా ఫ్రెండ్ కంటే ఒక వాల్యూ ఇచ్చి రేపు పొద్దున్న మన ఒక ప్లేస్ లో ఉన్నా కూడా మన కింద ఫస్ట్ నుంచి ఉన్న ఒక ఫ్రెండ్ అనేది మర్చిపోకుండా అందరూ హ్యాపీగా ఉండాలి. So happy friendship day to all.
Happy
Happy friendship day.
Happy friendship day.
friendship day. Happy friendship day. అంతేనా? ఇంకా లేదా సౌండ్? స్టార్ట్. హాయ్ అండి, నమస్తే.
హాయ్ అమ్మా, నమస్తే.
మీ పేరేంటి?
నా పేరు వెంకటలక్ష్మి.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము డాబా గార్డెన్స్ నుంచి వచ్చాము.
ఏంటి ఈరోజు ఫ్రెండ్షిప్ డే కదా, ఏం సెలబ్రేషన్కి వచ్చారా లేకపోతే బీచ్కి వచ్చారా? ఏ పర్పస్తో వచ్చారు?
మేము ఎయిటీ సెవెన్లో టెన్త్ క్లాస్ చదువుకున్నామమ్మా. మేమందరం ప్రేమ సమాజం హై స్కూల్ చదివాము. మేము ఫ్రెండ్షిప్ డే రోజు ఇవాళ కలుద్దామని చెప్పేసి మా ఫ్రెండ్స్ అందరూ వచ్చాము.
గట్టిగా చెప్పండి. వావ్, మీరందరూ ఫ్రెండ్సా? ఓకే, ఎవ్రీ ఇయర్ కూడా కలుస్తారా ఫ్రెండ్షిప్ డే రోజా?
ప్రతి సంవత్సరం కలుస్తాం.
ఏంటి ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు?
వస్తాము, కేక్ కటింగ్ చేసుకుంటాము. అందరూ ఒకరు కష్టాలు ఒకరు, ఏంటి మీరు ఎలాగున్నారు, ఏంటి మీ పిల్లలు ఎలాగున్నారు, వాళ్ళ బాధలు అవి కూడా మేము మాట్లాడుకొని చర్చించుకుంటాం అనమాట.
మంచి చెడ్డ చెప్పుకుంటాం.
ఒకరు కష్టాలు ఒకరు
ఈ వన్ ఇయర్ లో జరిగినవన్నీ SHARE చేసుకుంటారు.
SHARE చేసుకుంటాం.
ఏ అంటే ఇలా ఎన్ని ఏళ్ళు పెట్టి మీరు ఇలా గెట్ టుగెదర్ పెట్టుకున్నారు? ఐదు.
ఐదు సంవత్సరాలు అప్పటి నుంచి కలిసాం.
ఫైవ్ ఇయర్స్.
Last Last year మేము
Nice, very nice.
లాస్ట్ ఇయర్
ఇక్కడికి వెళ్ళాం, రాయగడ వెళ్ళాం.
రాయగడ పిక్నిక్ ఫ్రెండ్షిప్ డే రోజు.
రాయగడ వెళ్ళాం పిక్నిక్,
ఫ్రెండ్షిప్ డే రోజే.
ట్వంటీ మెంబర్స్ వరకు.
అయితే ఒక మంచి ఫ్రెండ్ అంటే ఎలా ఉండాలి?
స్వార్థం ఉండకూడదమ్మా ఫస్ట్. వాళ్ళకి ఎటువంటి కష్టమైనా సరే మనకి వాళ్ళు ఏ తప్పు చేసినా మనం సర్ది దిద్దుకునేటట్టు ఉండాలి. వాళ్ళు ఏ తప్పైనా చేయొచ్చు, మనం వాళ్ళ ఏమి లోపం ఉందనేది మనం కవర్ చేయగలగాల, వాళ్ళతో మళ్ళా మనం మాట్లాడగలగాలి.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్లో లోపాలు ఎంచకూడదు అసలు.
అది కోపాలు తాపాలకి ఫ్రెండ్షిప్ ఉండకూడదు,
కోపం తాపం
అయిపోయింది.
అది
పడితే ఇది కాదు కదా.
కోపాలు తాపాలు
అవి ఉండకూడదు.
ఉండకూడదు.
మెయిన్ స్వార్థం ఉండకూడదు ఫస్ట్,
చిన్నప్పుడు మనం ఎలాగే అల్లరి చేసి ఇచ్చేసాము,
మేము
అలాగే ఉండాలి.
అలా ఉండాలి.
డెబ్బై ఏడు నుంచి ఎనభై ఏడు వరకు కలిసి చదువుకున్నాం. డెబ్బై ఏడు నుంచి ఎనభై ఏడు వరకు
డెబ్బై ఏడు నుంచి ఎనభై ఏడు వరకు,
మరి ఒకటో తరగతి నుంచి టెన్త్
టెన్త్ క్లాస్
ఒకటో తరగతి నుంచి
క్లాస్ వరకు
వరకు.
టెన్త్ క్లాస్ వరకు ఫ్రెండ్షిప్.
మళ్ళీ తర్వాత ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ తర్వాత కలుసుకున్నాం అందరం.
మళ్ళీ కలుసుకున్నాం.
అలా
ఫైవ్ ఇయర్స్ నుంచి ఎవ్రీ ఇయర్ కూడా ఇలానే పెట్టుకుంటున్నారు.
పెట్టుకుంటాము.
ఫైవ్ ఇయర్స్ నుంచి ఎవ్రీ ఇయర్
ఒకరు ఫంక్షన్ ఒకరు వెళ్తాము. గెట్ టుగెదర్ కూడా మన ఫ్రెండ్స్ సమాజంలో
ఎవరింట్లో ఏ ఫంక్షన్ అయినా వెళ్తూ ఉంటాము.
ఎవరింట్లో ఫ్రెండ్స్
పెట్టుకున్నాము అందరం కలిపి ఒక
టూ ఇయర్స్ అయింది.
టూ ఇయర్స్.
అంటే టీచర్స్ని కలిసి
ఫార్టీ ఎయిట్ నెంబర్స్. మా ఛానల్ తరఫున మీ ఫ్రెండ్కి ఏదైనా చెప్తే ఏం చెప్తారు మీరు? మీ స్కూల్ friend కావచ్చు, కాలేజ్
హ్యాపీ ఫ్రెండ్షిప్ డే.
ఇదిగో లావణ్య, హ్యాపీ ఫ్రెండ్షిప్ డే లావణ్య.
కావచ్చు, లేకపోతే మీ నైబర్స్ ఎవరైనా చుట్టుపక్కల వాళ్ళు అవ్వచ్చు.
లావణ్య దూరంగా ఉన్నావు కదా, హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అమ్మా. అంటే అమ్మా ఇప్పుడు ఈ వయసు ఉండదమ్మా, మనం
అలాగే
వయసుతో
ట్రైన్లో
అదే
సంబంధం లేదు,
కలుస్తాము, వాళ్ళు ఎప్పుడో ఎక్కడి నుంచో వస్తారు, వాళ్ళతో మనం ఫ్రెండ్ చేయొచ్చు ఫ్రెండ్షిప్. అప్పుడు ఉన్న సమయాన్ని మనం ఎంజాయ్ చేయాలి, అంతేగాని కోపాలు తాపాలు పెట్టుకోవాలి. ఇప్పుడు బస్సు వెళ్తాము, లేకపోతే ఇప్పుడు ఇక్కడ ఎవరైనా వస్తారు, వాళ్ళతో ఫ్రెండ్గా ఉండాలి అంతే. ఫ్రెండ్ అనేది ఏ విధంగా చేయొచ్చు, ఎప్పుడైనా చేయొచ్చు, దానికి వయసు లేదు,
వయసుతో సంబంధం వయసుతో నిమిత్తం లేదు.
వయసు సంబంధం లేదు.
లేదు. నేనైతే మటుకు అలాగే ఉంటాను,
చిన్నపిల్ల ఫ్రెండ్షిప్ అయిందనుకో, ఆ చిన్నపిల్లతోనే ఫ్రెండ్షిప్ చేయొచ్చు మనం, అంతే.
ఎవరితోనైనా సరే అలాగే ఉంటాను అంతే.
మనం చేస్తాం కదా మన వాళ్ళతో టాటూ.
హాయ్ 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 మేడం,
పేరేంటి?
నా పేరు జ్యోతి.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము తాచూరు.
ఏంటి ఈరోజు ఫ్రెండ్షిప్ డే కదా, ఎలా సెలబ్రేట్ చేస్తున్నారు?
ఫ్రెండ్షిప్ డే అంటే యాక్చువల్లీ నా బెస్ట్ ఫ్రెండ్ కొంచెం లాంగ్లో ఉంది. And she is my actually మా హస్బెండ్స్ వాళ్ళ సిస్టర్ అన్నమాట. సెకండ్ my best friend అనమాట. ఆఫ్టర్ that actually నార్మల్గా ఫ్రెండ్స్ అన్నాక జస్ట్ కాలేజెస్లో మీట్ అవుతారు అండ్ బయట మీట్ అవుతారు, but she is my relative అనమాట. అండ్ అంటే తెలిసిందే కదా, ఒక హస్బెండ్ వాళ్ళ చెల్లి అంటే ఎంతవరకు ఉంటుంది. మామూలుగా అయితే ఒక లైక్ ఫ్యామిలీ వరకు ఉంటుంది, ఇంటి వరకు ఉంటుంది, బట్ she is more అనమాట నాకు. Even everything I can share with her and or else she is my everything.
ఒక మంచి ఫ్రెండ్ అంటే ఎలా ఉండాలి?
మంచి ఫ్రెండ్ అంటే ఈవెన్ లైక్ ఏం కాదు విషయాలు ఏం లేదు, జస్ట్ ఫ్రెండ్
నీ అవసరానికి వాళ్ళనే వాళ్ళు నీకు ఎలా గుర్తొచ్చారో, వాళ్ళ అవసరానికి నువ్వు ఎలా గుర్తొచ్చావో, అండ్ నిన్ను నీ పేరు ఒక నువ్వు గుర్తు పెట్టుకోవాలి అంటే ఆ ఓకే ఈ అమ్మాయి చేస్తాదిరా, తను నాకు ఉంది అనే సపోర్ట్ ఏ రోజైతే నువ్వు ఇవ్వగలుగుతావో, she is your really good friend.
మా ఛానల్ తరఫున మీ మీ ఫ్రెండ్కి ఏదైనా చెప్పాలనుకుంటున్నారా? మీ చిన్నప్పుడు అవ్వచ్చు, ఎప్పుడైనా మీకు ఒక రిలేషన్ అంటే తనకి ఈ లైఫ్ లాంగ్ కూడా ఈ హెల్ప్ నాకు చేసింది, ఈ రకంగా గుర్తు పెట్టుకోవచ్చు అని అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, అలా మీ ఫ్రెండ్కి ఏదైనా చెప్పాలనుకుంటే మా ఛానల్ తరఫున చెప్పొచ్చు.
లైఫ్లో అంటే ఆ, చిన్నప్పటి నుండి నాకు ఫ్రెండ్స్ చాలా ఇంపార్టెంట్. అండ్ స్కూల్ ఫ్రెండ్స్ అవ్వనివ్వండి, కాలేజ్ ఫ్రెండ్స్ అవ్వనివ్వండి, more over all that Aruna, she is my only best friend. And ఉంటాయి గొడవ ఆడుకుంటాం, కొట్టుకుంటాం, తిట్టుకుంటాం, అది కామన్. బట్ ఒక సిచ్యువేషన్ వచ్చింది అంటే తనకు నేను, నాకు తను యాజ్ బ్యాక్ బోన్గా ఉంటాం.
ఫ్రెండ్ అంటే ఎలా ఉండాలి?
ఫ్రెండ్ అంటే మన ప్రాబ్లమ్స్ ఉండేటప్పుడు మనకి వాడు మన ఫ్యామిలీ తర్వాత ఫ్రెండ్ మన ఫ్రెండ్ అనేది ఒక కష్టంలో అయినా సుఖంలో అయినా కానీ ఒక సపోర్టర్గా సపోర్టర్గా
నీ మంచి ఫ్రెండ్స్ ఉన్నారా నీకు?
ఉన్నారు.
నువ్వు నీ ఫ్రెండ్స్ కోసం ఏదైనా చేసావా?
చేశాను.
ఏం చేస్తున్నావు?
మనీ ప్రాబ్లమ్స్, మనీ గురించి, నెక్స్ట్ వాళ్ళ ప్రాబ్లమ్స్ వచ్చేటప్పుడు వాళ్ళకి అండగా నిలబడడం, బయటకు వెళ్ళేటప్పుడు నెక్స్ట్ హ్యాపీగా ఉండాలి ఆనందంగా ఉండేటప్పుడు. కానీ వాళ్ళని చాలా నేను మిస్ అవుతున్నాను. వాళ్ళు ఊర్లో ఉన్నారు, వైజాగ్ వచ్చేసారు. అప్పుడప్పుడు నన్ను చూడడం కోసం వైజాగ్ కూడా వస్తూ ఉంటారు.
అయితే మా ఛానల్ తరఫున మీ ఫ్రెండ్కి ఏదైనా, ఎవరైనా నీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఏదైనా చెప్తావా?
హెల్మెట్ కూడా
లౌడ్ వాయిస్ గట్టిగా చెప్పు.
చెప్తాను.
మీ ఫ్రెండ్ ఎవరైనా ఉంటే హాయిగా నీకు వస్తుంది, నేను చెప్దాం అనుకుంటున్నాను, thank you, నువ్వు నాకు పలానా టైంలో హెల్ప్ చేసావు, ఏదో ఒకటి చెప్పు. ఎవరైనా నీ బెస్ట్ ఫ్రెండ్ ఏం చెప్పరా?
అశోక్, నా బెస్ట్ ఫ్రెండ్ అశోక్, హైదరాబాద్ మా వాడు చాలా మంచి మిత్రుడు. వాడిని నేను చాలా మిస్ అవుతున్నాను. కానీ ఇలాంటి రోజు ఒక పెట్టారని చెప్పి చాలా ఆనందంగా ఉంది. స్నేహితుల దినోత్సవం వాడికి స్పెషల్గా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే.
నాకు కూడా పట్టు.